దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో మనకొరకు ఉచితమైన బహుమానం అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. ఒకరోజు నేను నా కుమారుడు దట్టమైన చెట్లతో నిండిన దారిలో నడుస్తూ ఉన్నాము. మార్గం ఇరుకైనది మరియు నడవడం కొంచెం కష్టతరంగా ఉంది. నా కుమారుడు తాను స్వతహాగా ఒంటరిగా నడవాలని అనుకుని మార్గం సరిగా లేనందున పడిపోయాడు. నేను అతనికి ఓపికగా చూస్తూ నా చేయి అందించాను. అతను చివరకు నా చేయి పట్టుకోగానే మేము చేయి చేయి కలిపి సరిగా నడవడం ప్రారంభించాము. సరైన మార్గంలో ఉండడానికి బలం, మార్గదర్శకత్వం మరియు హామీని పొందగలిగాడు. అదేవిధంగా నా కుమారుని వల్లే కొన్నిసార్లు మనం కూడా మన స్వంత బలం మరియు జ్ఞానంపై ఆధారపడి మనం తరచుగా మన స్వంత జీవితాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాము. అయితే మనం దేవుని దయ మరియు మార్గదర్శకత్వాన్ని అంగీకరించినప్పుడు మనం నిజంగా సరైన, సులువుగా నడవగలిగిన మార్గాన్ని కనుగొంటాము. కురచకాని మన తండ్రి హస్తం ఎల్లప్పుడూ మనతో ఉన్నట్లే దేవుని కృప మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. మనం దాన్ని అంగీకరించే వరకు కూడా వేచి ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాసంలో దేవుని కృప ప్రధానమైనటువంటి అంశం. అది మన క్రియలను బట్టి కాదు, కానీ అది మన పట్ల ఆయనకున్న అపారమైన ప్రేమ. కృప అనేది ఒక ఉచితమైనటువంటి బహుమతి. అది సంపాదించబడదు లేదా ఒక అర్హతగా పొందుకునేది కానే కాదు. ఈ కృప ద్వారానే మనము రక్షించబడతాము మరియు దేవునితో సంబంధంలోని కూడా తీసుకురాబడతాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8-9 వచనాల ప్రకారము, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు అని వ్రాయబడింది. రక్షణ అనేది మనం స్వయంగా సాధించగలిగేది కాదని అపొస్తలుడైన పౌలు ఇక్కడ నొక్కి చెప్తున్నాడు. ఇది మన మంచి పనులు లేదా ప్రయత్నాల ఫలితం కాదు, కానీ దేవుని నుండి పొందగలిగిన ఉచితమైన బహుమానం మరియు వరం. ఈ సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు అది మన రక్షణ వైపు నడిపిస్తుంది. అంతేకాదు, ఇది మన వ్యక్తిగత ప్రయత్నాల నుండి దేవుని ప్రేమ వైపు దృష్టిని మళ్లిస్తుంది. మన రక్షణ గురించి ప్రగల్భాలు పలికేందుకు మనం ఎటువంటి ఆధారం లేదని గుర్తు చేస్తూ మనం కేవలం దేవుని కృప ద్వారానే రక్షించబడ్డామని కూడా గుర్తు చేస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇటు వాక్యము దేవుని మహిమ కొరకు ఆశీర్వదింపబడునుగాక. God bless you. Amen.